ఈరోజు అపోస్తలుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం చదువుకుందాము ప్రారంభిస్తున్నాను మేము తప్పించుకొనిన తరువాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటేమి అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఇంతంత కాదు ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మును అందరినీ చేర్చుకొనిరి అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకాకుకు బయటికి వచ్చి అతని చేయి పట్టెను ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూచినప్పుడు నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు ఇతడు సముద్రము నుండి తప్పించుకొనినను న్యాయమతనిని బ్రతుకనీయదని తమలో తాము చెప్పుకొని అతడైతే ఆ విషజంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు వారతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడిచచ్చునో అని కనిపెట్టుచుండెది చాలాసేపు కనిపెట్టుచుండిన తరువాత అతనికి ఏ హానియూ కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి పొప్లి అని ఒకడు ఆ ద్వీపములో ముఖ్యుడు అతనికి ఆ ప్రాంతములలో భూములుండెను అతడు మమ్మను చేర్చుకుని మూడు దినములు స్నేహభావముతో ఆదిత్యమిచ్చెను అప్పుడు పోప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తబేది చేతను బాధపడుచు పండుకొనియుండెను పౌలు అతని యొద్దకు వెళ్లి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి మరియు వారు అనేక సత్కారములతో మమ్మను మర్యాద చేసి మేము ఓడ ఎక్కి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులు తెచ్చి ఓడలో ఉంచిరి మూడు నెలలైన తరువాత ఆ ద్వీపమందు శీతాకాలమంతయో గడపిన అశ్విని చిహ్నము గల అలెక్సేంద్రియా పట్టణపు ఓడ ఎక్కి బయలుదేరి సూరా కైసుకి వచ్చి అక్కడ మూడు దినములుంటిమి అక్కడ నుండి చుట్టూ తిరిగి రేగియుకు వచ్చి ఒక దినమైన తరువాత దక్షిణపు గాలి విసురుట వలన మరునాడు పోతిమేలికి వచ్చితిమి అక్కడ సహోదరులను మేము చూచినప్పుడు వారు తమ యొద్ద ఏడు దినములుండవలెనని మమ్మును వేడుకొనిరి ఆ మీదట రోమాకు వచ్చి అక్కడ నుండి సహోదరులు మా సంగతి విని అప్పియా సంతపేట వరకును త్రిసత్రముల వరకును మమ్మును ఎదుర్కొనుటకు వచ్చిరి పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను మూడు దినములైన తరువాత అతడు యూదులలో ముఖ్యులైన వారిని తన యొద్దకు పిలిపించాను వారు కూడి వచ్చినప్పుడు అతడు సహోదరులారా నేను మన ప్రజలకైనను పితరుల ఆచారములకైనను ప్రతికూలమైనది ఏది చేయకపోయినను ఎరుషలేములో నుండి రోమీల చేతికి నేను ఖైదీగా అప్పగించబడితిని వీరు నన్ను విమర్శ చేసి నా ఎందు మరణమునకు తగిన హేతువేదియు లేనందున నన్ను విడుదల చేయగోరిరి కాని యూదులు అడ్డము చెప్పినందున నేను కైసరి ఎదుట చెప్పుకొందుననవలసి ననవలసి వచ్చెను అయినను ఇందువలన నా స్వజనము మీద నేరమేమీ మోపవెలనేనని నా అభిప్రాయము కాదు ఈ హేతువు చేతనే మిమ్మును చూచి మాట్లాడవలెనని పిలిపించితిని ఇస్రాయేలు యొక్క నిరీక్షణ కోసము ఈ గొలుసుతో కట్టబడి ఉన్నానని వారితో చెప్పాను అందుకు వారు యూదయా నుండి నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు ఇక్కడికి వచ్చిన సహోదరులలో ఒక్కడైనను నిన్ను గూర్చి చెడు సంగతి ఏదియు మాకు తెలియపరచనూ లేదు మరియు ఎవరునూ చెప్పుకొనూ లేదు ఈ నీ అభిప్రాయము నీ వలన వినగోరుచున్నాము ఈ మతభేదమును గూర్చి అంతటా ఆక్షేపణ చేయుచున్నారు ఇంత మట్టుకు మాకు తెలియననిది అతనికి ఒక దినము నియమించి అతని బస్సులోనికి అతని ఎద్దకు అనేకులు వచ్చిరి ఉదయము నుండి సాయంకాలము వరకు అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు మోషే ధర్మశాస్త్రములో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యేసును బోధించుచు వారిని ఒప్పించుచుండెను అతడు చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి కొందరు నమ్మకపోయి వారిలో భేదాభిప్రాయములు కలిగినందున పౌలు వారితో ఒక మాట చెప్పిన తరువాత వారు వెళ్లిపోయి అదేదనగా మీరు వినుట మట్టుకు విందురుగాని గ్రహింపనే గ్రహింపరు చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఎద్కు వెళ్లి చెప్పుము ఈ ప్రజలు చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండా వారి హృదయము ఉన్నది వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు అని పరిశుద్ధాత్మ యషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే కాబట్టి దేవుని వలనైన ఈ రక్షణ అన్యజనుల పంపబడి ఉన్నదని మీరు తెలుసుకొందురుగాక వారు దాన్ని విందురు పౌలు రెండు సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చివారినందరినీ సన్మానించి ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గుచి ప్రకటించుచు ప్రభువైన ఏసుక్రీస్తుని గూర్చిన సంగతులు బోధించుచు ఉండెను ఆ ప్రభువైన ఏసుక్రీస్తు వారి వాక్యమును దీవించినగాక ఆమ్మెన్